Hi hello friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి నేను మంచి రాగి రొట్టె అనేది మీకు చేసి చూపిస్తానండి. ఇది చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. సో మన ట్రెడిషనల్ వంట కదండి. ఎప్పుడూ పిల్లలకి ఇడ్లీ దోశనే కాకుండా ఇలా రాగి పిండితో చేసే రొట్టెలు చేసి పెట్టండి. హెల్త్కి హెల్త్ మంచిగా వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఇలాంటి వంటలు ఉన్నాయి అనేవి. సో ఎలా చేసుకోవాలనేది మీకు డీటెయిల్డ్గా చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ జీరా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఇందులో. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక బేషన్ తీసుకొని రాగిపిండి, జీలకర్ర, ఇవి ఏమైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో ఇవన్నీ వేసుకొని మంచిగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే నేనైతే కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు శనగపప్పు ఉంటుంది కదండి, కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి వేసుకుంటున్నాను. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఎవ్రీ బైట్లో కూడా అది శనగపప్పు అనేది మనకు తగులుతూ ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. సో మీరు వద్దు అంటే ఆ ప్లేస్లో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వాటర్ పోస్తూ కొంచెం కొంచెంగా చూస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే ఎక్కువ పోసుకోవద్దండి. చూస్తూ కొంచెం కొంచెంగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటాం సో సేమ్ ఆ విధంగానే వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, సాఫ్ట్గా ఆ విధంగా మీరైతే కలుపుకోవాలండి. సో ఈ విధంగా ఒకసారి చేసి మీ పిల్లలకి పెట్టండి. ఈ టేస్ట్ అయితే మంచిగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో అలా సాఫ్ట్గా ఉండాలండి. సో కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇద్దాం. సో నేనైతే ఇలా ఒక 6 బాల్స్లా చేసుకున్నాను. నాకైతే ఆ 1 కప్ ఆఫ్ పిండి 6 వచ్చినాయి అండి బాల్స్. సో ఇలా ఒక butter paper or plastic cover ఏదైనా తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి రొట్టె అనేది ఇలా చేత్తో మనం రొట్టె చేసుకోవాలండి. ఇలా అంతా మొత్తం చుట్టూరా మనం ప్రెస్ చేసుకుంటూ పలచగా రొట్టెలను మనం చేసుకోవాలి. బిగినర్స్ అయితే ఏం టెన్షన్ పడొద్దండి. సో మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే మీకు మంచిగా వస్తుంది రొట్టె అనేది. తీసేటప్పుడు కూడా కొంచెం స్లోగా తీసుకుంటే మంచిగా వస్తుంది, బ్రేక్ అవ్వకుండా. సో క్రాక్స్ అవి వస్తాయి సైడ్, చూసుకోండి, పగుళ్ళు రాకుండా చేసుకోండి ఇలా మంచిగా. సో పాన్ అయితే పెట్టుకున్నానండి, కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. సో రొట్టె అయితే వేసుకొని కాల్చుకుంటున్నాను మంచిగా సిమ్లో. సో మీరు బటర్ యూస్ చేయొచ్చు, నెయ్యి కూడా యూస్ చేయొచ్చండి. సో మీ ఇష్టం. సో ఇలా ఒకటొకటిగా నేనైతే రొట్టెలు చేసుకుంటూ సిమ్లో పెట్టి కాల్చుకుంటున్నానండి. మంచిగా మనకి ఫ్లేవర్ ఆనియన్స్ అవి వేసాం కదా, స్పైసీ స్పైసీగా మిర్చీస్ వల్ల చాలా బాగుంటుంది. ఇది మీరు చట్నీస్తో సర్వ్ చేసుకోవచ్చు, ఉట్టుగా కూడా తినచ్చు. కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా టేస్ట్ ఎంజాయ్ చేయొచ్చండి. సో ఈ విధంగా మీ పిల్లలకైతే చేసి పెట్టండి. అప్పటి కాలం వంటలు తెలియవు కదా పిల్లలకి. సో డెఫినెట్లీ ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.